హాస్పిటల్ వర్క్ బిజీగా ఉండటం, అది gynaecologist కి హాస్పిటల్స్ ఎంత బిజీ ఉంటాయి మీకు తెలిసిందే కదా. దాంతోపాటు ఇల్లు, చిన్నపిల్లలు, వాళ్ళ వర్క్స్, వాళ్ళకి హోంవర్క్స్, వాళ్ళకి వంట చేసి పెట్టడం, ఇవన్నీ ఆడవాళ్ళందరికీ ఉండే ప్రాబ్లమ్స్ gynaecologist డాక్టర్ కూడా ఉంటాయి కదండి. వీటితో పాటు మళ్ళీ యూట్యూబ్ వీడియోస్ ఎందుకు చేయాలి అనే టాపిక్ ఈరోజు మీకు చెప్తాను. ఒక ఇంట్రెస్టింగ్ కేసు మీకు ఈరోజు చెప్తాను. యాక్చువల్గా మనకి అవగాహన ఉండటం కానీ, మన lifestyle చేంజెస్ కానీ, మన mind set కానీ మన హెల్త్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అనేది మీకు ఈ కేసులో అర్థమవుతుంది అనమాట. యాక్చువల్గా నా దగ్గరికి ఒక ఫ్యామిలీలో ఒక పేషెంట్ వస్తే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం జనరల్గా ఏంటి మన డాక్టర్ అమ్మ అన్న ఉద్దేశంతో వస్తూ ఉంటారు. అలా ఒక పేషెంట్ నా దగ్గర డెలివరీ అయిన పేషెంట్ వాళ్ళ దూరపు చుట్టాలు చాలా దూరం ఊరు నుంచి అనమాట. తనకి స్కాన్లో ఏదో కొంచెం గర్భసంచి వాపు ఉంది అని వచ్చింది. సో తనేంటి ఇంకా నాకు చెకప్ చేయించుకుందాం, గర్భసంచి తీయించుకుందాం అని చెప్పి నా దగ్గరకు వచ్చిందనమాట. సో నేను పేషెంట్ని చూశాను, మాట్లాడాను. ఏం ప్రాబ్లం అంటే తనకి white discharge తప్ప వేరే ఏ ప్రాబ్లం కూడా లేదు. సో నేను అడిగాను, white discharge గర్భసంచి తీయించుకోవటం ఎందుకు, డెలివరీ ఎన్నాళ్ళు అవుతుంది, పిల్లలు ఎంతమంది అని చెప్పి అడిగాను. సో ఆమె నాకు మ్యారేజ్ 7 years అయింది మేడం, పిల్లలు లేరు అని చెప్పింది. కాబట్టి పిల్లలు లేరు కదా, మరి white discharge తగ్గడానికి మందులు వాడి పిల్లల కోసం ప్రయత్నించవచ్చు కదా అని చెప్తే, లేదు మేడం, మా ఇంటి దగ్గర వాళ్ళందరూ ఇది క్యాన్సర్ ఉండదు అని చెప్తున్నారు, నాకు white discharge అవుతుంది, తీసేసేయండి మేడం గర్భసంచి, ఎందుకైనా మంచిది అని చెప్పి అడిగింది అనమాట. సో వాళ్ళు నా దగ్గర రెగ్యులర్ పేషెంట్స్ కాబట్టి వాళ్ళు మీ సలహా ఎలాగో చెప్పండి మేడం, మీరు ఏం చెప్తే అది ఫాలో అవుతాం అన్నారు. నేను కొంచెంసేపు వాళ్ళ కౌన్సిలింగ్ చేశాను అనమాట. సరే white discharge అవుతుంది అన్నావు కదా, ఒక 1 వీక్ మెడిసిన్స్ వాడు, తగ్గితే సరే ఉంది, తగ్గకపోతే నువ్వు చెప్పినట్టే ఆపరేషన్ చేయించుకుందు కానీ అని చెప్పాను. సో తను ఒక 1 వీక్ మందులు రాయించుకొని వెళ్ళింది, ఇంటికి వెళ్ళిపోయింది. ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. ప్రాబ్లమ్ చాలా వరకు తగ్గిందమ్మా, ఇంకా కానీ కొంచెం అయితే ఉంది, అప్పటికంటే పూర్తిగా కాదు కానీ కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది అని చెప్పింది. కానీ తన భయం మాత్రం లోపల అదే ఉందన్నమాట, లోపల క్యాన్సర్ అని తనకి ఫిక్స్ అయిపోయింది మైండ్లో. సో నేనేమన్నానంటే, సరే నీకు తగ్గింది కదా, ఇప్పుడు నీకు white discharge అనేది ఇప్పుడు అది క్యాన్సర్ ఉండాలని లేదు కదా, ఇంకొక వారం వాడు, నీకు పూర్తిగా నయమైతే సరే ఉంది. అండ్ white discharge ఇప్పుడు నీకు డేట్ అయిపోయిన తర్వాత కానీ, డేట్ వచ్చే ముందర కానీ, ఇట్లా నెలసరి మధ్యలో అండం విడుదలవుతుంది ఆ టైంలో కానీ రావటం కామన్, భార్యాభర్తలు కలిసినప్పుడు కూడా వైట్ రావటం అనేది కామన్. ఆ టైంలో కాకుండా వేరే ఎప్పుడైనా నీకు white discharge అట్లే ఏమన్నా అనిపిస్తుందా, ఎట్లుంది చెప్పు అని చెప్పి చెప్పి పంపించాను. ఇంకొక 1 వీక్ మెడిసిన్ రాశాను అనమాట. అలా తను 2 వీక్స్ ట్రీట్మెంట్ తర్వాత నాకు ఇప్పుడు కంప్లైంట్ ఏం లేదమ్మా, పూర్తిగా తగ్గింది, మీరు చెప్పినట్టు నార్మల్గా ఎప్పుడెప్పుడు తెల్లబట్ట అవుతుంది అన్నారో ఆ టైంలోనే అవుతుంది, కానీ వేరే ప్రాబ్లం ఏం లేదు అని చెప్పింది. అయితే నేనేమన్నానంటే, సరే నీకు పూర్తిగా తగ్గింది కదా, ఒక నెల 2 నెలలు ఒక 6 మంత్స్ వరకు మందుల వరకుతో ట్రై చేయొచ్చు pregnancy అందడానికి, ఒక 6 మంత్స్ వరకు మందులు పెట్టి చూద్దాము, లేదు అంటే నీకు అట్లాగే ప్రాబ్లం ఉంటే, రిపీట్గా ప్రాబ్లం ఉంటే అలాగే ఆపరేషన్ చేయించుకుందాం అని మళ్ళీ కౌన్సిలింగ్ చేశాను అనమాట నేను. సో తనకి pregnancy అందటానికి సపోర్ట్ కోసం నేను మెడిసిన్స్ పెట్టేసి తనకున్న కంప్లైంట్స్ అన్నీ నార్మల్ అని చెప్పి నేను తనకి ఎక్స్ప్లెయిన్ చేసి పంపించాను. తను సెకండ్ మంత్లో కన్సీవ్ అయిందనమాట. సో తనకి మ్యారేజ్ 7 years. తను white discharge అవుతుంది, అందరు క్యాన్సర్ అంటున్నారని చెప్పి గర్భసంచి తీయించుకుందామని నా దగ్గరకు వచ్చింది. ఒక 2 months ట్రీట్మెంట్లో తను గర్భసంచి తీయించుకుందామన్న దగ్గర నుంచి గర్భం దాల్చే స్టేజ్ అంటే తల్లి అయ్యే స్టేజ్కి వచ్చిందనమాట. సో నాకు అనిపించింది మన హెల్త్ స్టైల్, మన అవగాహన ఉండటం అనేది ఎంత ఇంపార్టెంటో, ప్లస్ తన mind set అనేది మార్చడం చాలా కష్టమైంది ఆ కౌన్సిలింగ్ చేయటం అనేది. సో ఆ mind set ఫస్ట్ తనకు మారింది, అంటే పాజిటివ్ సైడ్ టర్న్ అయిందనమాట. సో అది క్యాన్సర్ కాదు, సరే మేడం చెప్పింది కదా ఒకసారి ట్రై చేద్దామని టర్న్ అయింది అని తన ఆలోచన అనేది మొదలైందనమాట. సో నాకు అప్పుడు స్ట్రాంగ్గా అనిపించింది అనమాట. సో ఇలా అవగాహన లేక ఎంతమంది భయపడి చిన్న చిన్న వయసులోనే గర్భసంచి తీయించేసుకొని దానివల్ల కొత్త కొత్త ప్రాబ్లమ్స్ వచ్చి ఎంతమంది సఫర్ అవుతున్నారు. మనం అవగాహన కల్పించడం అనేది ఎంత ముఖ్యమో. ఇప్పుడు తనకి ఒక్కదానికి నాకు కౌన్సిలింగ్ చేయడానికి ఒక అర్ధ గంట పడుతుంది. అలా ఎంతమందికి ఎన్ని అర్ధ గంటలు మనం కౌన్సిలింగ్ చేయలేము కదా. మన దగ్గరికి ఎంతమంది రీచ్ అవుతారు, మనం మన దగ్గరికి వచ్చిన వాళ్ళకంటే కొంచెం టైం తీసుకొనైనా చెప్తాం. అంటే బయట అలా ఎంతమంది సఫర్ అవుతున్నారు. చిన్నప్పటి నుంచి నేను కూడా ఉన్నది ఒక చిన్న పల్లెటూరులోనే. సో ఇట్లా ఇప్పుడు కూడా జనాల మధ్యలోనే ఉండేదాన్ని అనమాట నేను, ఆడుతూ పాడుతూ చిన్నపిల్లప్పుడు బాగా. సో ఇట్లా అవగాహన లేక ఎంతమంది సఫర్ అవుతున్నారు మనం చిన్నప్పుడు పెరిగిన ఊర్లలో అని చెప్పి నాకు స్ట్రాంగ్గా అనిపించి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయిపోయి, అంటే ఎలా చేయాలి ఏంటి అనేది ఏది తెలియదు. ఫస్ట్ ఒక షార్ట్ అంటే దాంట్లో లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ ఉంటాయని కూడా ఏది తెలియదు అనమాట. జస్ట్ ఒక వీడియో టీటీ ఇంజెక్షన్ గురించి తీసేసేసి అప్లోడ్ అని చేసేసాను యూట్యూబ్లో. సో దాన్ని ఒక 2000 మంది చూసారనమాట. నేను ఆ 2000 మందికి చెప్పాలి అంటే నాకు ఎంత టైం పడుతుంది, ఆ 2000 మందికి నేను రీచ్ అవ్వటం కూడా కష్టము. సో ఇది చాలా పాసిబిలిటీ ఎక్కువ ఉంది రీచ్ అవ్వటానికి అని చెప్పి అలా మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయిందనమాట. సో మీరేంటంటే అవగాహన ఉండటము, మన lifestyle మార్పులు, మనం హెల్దీ diet తీసుకోవటము, ప్లస్ మన అపోహలు పోగొట్టుకోవటం మెయిన్గా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎప్పుడూ కూడా పాజిటివ్ mind set తో ఉంటే మనం పాసిబుల్ కాదు అనుకున్నవి కూడా మన లైఫ్లో చాలా విషయాలు పాసిబుల్ అవుతాయి అనమాట. కాబట్టి బీ పాజిటివ్, ఓకేనా? Thank you.